తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంపై వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి సీఎంకు ప్రశ్నలు అందించారు సీఎంగా ఉండి ఆధారాలు లేకుండా ఎలా కామెంట్లు చేస్తారు అని ఎస్సీ ప్రశ్నించింది వైవి సుబ్బారెడ్డి తప్పు చేస్తే ఆయనే ఎందుకు ఎస్సీకి వెళ్తారు బాబే బోలే బాబా డైరీని తెచ్చారు మళ్ళీ అధికారంలోకి వచ్చాక శాంపిల్స్ తీసి జంతు కొవ్వు కలిసింది అని అన్నారు మేమే తప్పు చేశామని ఎలా అన్నారో సమాధానం చెప్పాలి అని ప్రశ్నించారు అసలు మొత్తం ఇన్వెస్టిగేషన్ దేనికోసం మొదలైంది ఈ పాయింట్ జంతువులకు దాని మీద మొదలైంది సుప్రీంకోర్టు కూడా సీరియస్ గా అయ్యింది ఇప్పుడు అందులో వచ్చిన మిగిలిన అంశాలకే చూద్దాం ఉదాహరణకు ఆయన బాబా అంటున్నాడు ఎవరి బోలేబాబా చంద్రబాబు నాయుడు ఆయన హర్ష డైరీ అనే పేరుతో ఉన్నదే పేరు మార్చి బోలేబాబా దానికి ఫ్యాక్టరీ ఇన్స్పెక్షన్కు ఆయన హయాంలోనే పద్దెనిమిదిలోనే ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో వెళ్ళారు ఆయన హయాంలో టీటీడీలో అప్పుడు ఉన్న వాళ్ళే సర్టిఫికేట్ ఇచ్చారు దానికి ఎంతో లక్ష ఎనభై వేల లీటర్ల ప్రొక్యూర్మెంట్ ఉందనో ఓ సమ్థింగ్ ఎలాంటిది ఏదో ఇచ్చారు ఎలిజిబిలిటీ ఇచ్చిన తర్వాత వాళ్ళకి సప్లై ఆర్డర్ ఇచ్చారు సప్లై ఆర్డర్ను వాళ్ళు ఎగ్జిక్యూటివ్గా చేశారు వాళ్లను తరువాత ఎప్పుడైతే అది భోలేబాబా బాబా మా హయాంలో దానికి సంబంధించి ఇది ఆ రోజు ఉన్నదే మా హయాంలో వచ్చింది రిజెక్ట్ అయింది ఇప్పుడు ఆరోపణ వేరే కంపెనీల ద్వారా వచ్చారనేది సరే వేరే కంపెనీల ద్వారా వచ్చి నువ్వు ఏ శాంపుల్స్ బట్టి చెప్తున్నావు మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన శాంపిల్స్ నుంచే తీసుకున్నారు ముందు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ హయాంలో అదే బాబా ఎలిజిబిలిటీ వచ్చింది హర్ష డైరీ రూపంలోనే అది పేరు మార్చుకున్న తర్వాత తర్వాత రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో ఎప్పుడో మా హయాం మాది మొదలయ్యాక దాన్ని రిజెక్ట్ చేశారు తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మా ప్రభుత్వం దిగిపోయి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన నెలకు వచ్చిన శాంపుల్స్ లో ఉంచి వచ్చిన తర్వాత వచ్చిన శాంపుల్స్ లో ఉంచి ఈరోజు టెస్ట్ చేసి అవి కూడా బోలేబాబా నుంచి రాలే ఏఆర్ డైరీ అనే దానికి వచ్చిందని చెప్పి వాటిలో ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో ఇవి కనపడుతున్నాయని అంటున్నారు ఇప్పుడు ఇప్పుడు చేసిన సిట్టు సిట్ షీట్ తయారు చేసిన దాంట్లో భౌలేబాబా అనేవాడు వేషం మార్చి వీళ్ళ ద్వారా చేశాడు అని అలిగేషన్ చేశారు దట్ తేలేది న్యాయస్థానంలో తేలాల్సింది పాయింట్ ఈజ్ ఎక్కడ గానీ ఇక్కడ ప్రభుత్వం గాని ప్రభుత్వం తరఫున గానీ టిటిడి బోర్డు గానీ టీటీడీ బోర్డు సభ్యులు గాని టీటీడీ బోర్డు చైర్మన్ గాని వీళ్ళందరూ దీంట్లో ఎక్కడ అయితే ఎక్కడ దాంట్లో లేదు అలాంటి ఆరోపణ కానీ ప్రస్తావన గాని వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళు ఇగ్నోర్ చేశారు లేదా చేయాలని వాళ్ళు ప్రస్తావించాలనే ఆధారాలు వాటికి సంబంధించిన ఆధారాలు కానీ ఏమీ లేవు సో ఆ రోజు బాబా ఎంటర్టైన్ చేసింది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం గత అంతకుముందు ఉన్నప్పుడు మళ్లీ వీళ్ళు తీసిన శాంపుల్స్ ఎప్పుడు తీశారయ్యా అంటే ఇరవై నాలుగు జూన్ లో పన్నెండు ఈయన అధికారం లేక వచ్చాక తీసిన శాంపుల్స్ లో అంటే వీళ్ళ ప్రభుత్వం వచ్చాక తీసిన శాంపుల్స్ లో తీశారు ఈ శాంపుల్స్ కూడా బాబాకు సంబంధించినవి కాదు ఏఆర్ డైరీకి సంబంధించినవి ఆ ఏఆర్ డైరీకి బాబా సప్లై చేశాడనేది మా ఇన్వెస్టిగేషన్ లో మేము కనుక్కున్నామని ఈ రోజు సిట్ అలిగేషన్ చేసింది తేలాల్సింది అక్కడ ఇంక ఎక్కడ పంతొమ్మిది ఇరవై నాలుగు సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు లేదా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం టీటీడీ దీంట్లోనూ ఏ రకంగా తప్పు జరిగింది అని తెలుస్తుంది లేదు అప్పన్న అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో తనకు సంబంధించినంత వరకు ట్రాన్సాక్షన్స్ లో అది న్యాయస్థానంలో తేల ట్రాన్సాక్షన్స్ లో వచ్చిందా లేదా ఎట్లొచ్చింది అతనికి సోర్సెస్ వేరే ఉన్నాయా అతను లాయర్లను చూసుకుంటాడు చూసుకుంటాడేమీ లేదు అతను విపిఆర్ ఆయన పిఏగా ఉన్నాడని వీపీఆర్ గారి భార్య ఆమె పర్చేజ్ కమిటీలో ఆమె మెంబరు ఇవన్నీ ఎక్కడా ఎందుకు ప్రస్తావనకు రావట్లా సిట్టి దాంట్లో కానీ ఇంకో దాంట్లో కానీ అది కూడా రావాలిగా నిజంగా వీళ్లకు వన్ సైడ్ కోరు కోవట్లేదు నిష్పాక్షికంగా జరుగుతోంది అనుకుంటే అన్ని ప్రస్తావించవచ్చు ఎస్ విపిఆర్ గారు పార్టీలో నేరవడవచ్చు ఆయన మహిష భార్య గారు ఆయన అప్పుడట్లో టీ పిఎని వీళ్ళు అనడం ద్వారా అంటే చేయాలనుకుంటున్నారంటే ఇంకా ఫర్దర్ ఇంకో నీచమైన రాజకీయాలు లేక ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నారనేది అర్థమవుతుంది